వైకాపా ప్రభుత్వంలో అల్లకల్లోలమైన రాష్ట్రాన్ని తిరిగి గాడిన పెట్టడం తెలుగుదేశం అధినేత చంద్రబాబుతోనే సాధ్యమని పలువురు ప్రవాసాంధ్రులు స్పష్టం చేశారు. మంగళగిరిలోని తెదేపా కేంద్ర కార్యాలయంలో ఆ పార్టీ ఎన్నారై విభాగం అధ్యక్షుడు వేమూరి రవికుమార్ ఆధ్వర్యంలో ఎన్రిచ్ కార్యక్రమం నిర్వహించారు. అమెరికా, యూరోప్, గల్ఫ్ సహా వివిధ దేశాల్లో ఉద్యోగ వ్యాపారాలు నిర్వహిస్తున్న సుమారు పదిహేను వందల మంది బూత్ స్థాయిలో కూటమి అభ్యర్థుల తరపున ప్రచారం చేసేందుకు తమ పేర్లు, వివరాల్ని నమోదు చేసుకున్నారు. ఈ సందర్భంగా క్షేత్రస్థాయి పరిస్థితులు, కూటమి అభ్యర్థుల బలాబలాలు, పార్టీ సంస్థాగత నిర్మాణం, ప్రచారంలో పాటించాల్సిన మెలకువలు సహా వివిధ అంశాలపై చర్చించారు.
మనందరం ఇక్కడికి వచ్చింది కూడా ఒకే ఒక గోలు, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయటం, జగన్ని ఇంటికి పంపించడం. ఒక వన్ మంత్ ముందే ఇంతమంది ఇన్ని దేశాల నుంచి వచ్చి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితి మా అందరి దృష్టిని ఆకర్షించింది. ఈచ్ ఎన్ఆర్ఐ మనం మన విలేజ్ మీద కాన్సన్ట్రేట్ చేసుకుంటే పది వైసీపీ ఫ్యామిలీని మార్చండి, victory is on our side. Imagine each constituency నుంచి మన వాళ్ళు వంద నూట యాభై మంది ఉన్నారు. ప్రతి విలేజ్లో ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఒక గోల్ ఓరియంటెడ్గా వెళ్దాం మనం. That will have each కాన్స్టిట్యున్సీలో ఒక వెయ్యి ఓట్లు మార్చగలిగినా కూడా మనం మనం అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చినందుకు న్యాయం చేసిన వాళ్ళం అవుతాం.
ఇవాళ రాజకీయాలలో ఒక్క ఓటుతోటి ఓడిపోయిన సందర్భాలు ఉన్నాయి. మీరు అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఓటు వేయటం కోసం వస్తూ మీరు ఈ విధంగా పనిచేయటం మీరు అభినందనీయం. ఒక్క ఓటుతో గెలిచిన సందర్భాలు ఉన్నాయి కాబట్టి మీ అందరూ కూడా మీకు తెలిసిన ఓట్లని మార్చే కార్యక్రమం చేయాలి. అదేవిధంగా మీరు ఇక్కడ మీరు పనిచేసేటప్పుడు బయట దేశాల్లో ఉన్న మీ ఫ్రెండ్స్తో కూడా కాల్స్ చేస్తూ వాళ్ళని ఇన్ఫ్లుయెన్సర్స్ని కూడా ఏ విధంగా మన పార్టీకి మార్చుకోవటానికి, వాళ్ళతో పని చేయించుకోవటానికి మీరు చేయాలని నేను కోరుకుంటున్నా.